ఓం శాంతి. దానమును సదా పాత్రులకే ఇవ్వాలి. అనవసరంగా సమయాన్ని వ్యర్థం చేయకూడదు. వినే సమయంలో వినేవారి వృత్తి ఎటువైపుకు వెళ్తుంది అని ప్రతి ఒక్కరి నాడిని గమనించండి. గృహస్థ వ్యవహారంలో కమలపుష్ప సమానంగా ఉండడమే అన్నిటికన్నా భారీ పథ్యము. మనం మొత్తం అనంతమైన పాత ప్రపంచమంతటిని త్యాగం చేస్తాము. ఒక కంటిలో మధురమైన ఇల్లు ఉంది, ఇంకొక కంటిలో మధురమైన రాజధాని ఉంది. ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ కూడా చూడకూడదు. ఇది చాలా పెద్ద పథ్యము. ఈ పథ్యము ద్వారానే పావన ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. స్వర్గ రచయిత అయితే పరంపిత పరమాత్మ శివుడు. స్వర్గ రచయిత బ్రహ్మ కాదు. నిరాకారుడైన పరమాత్మయే వచ్చి ప్రజాపిత బ్రహ్మ ద్వారా స్వర్గాన్ని రచిస్తారు. పరంపిత పరమాత్మ నుండి 21 జన్మలు సత్య త్రేతాయుగాలలో సుఖాన్ని పొందేందుకు వారసత్వాన్ని తీసుకుంటాము. మొత్తం ప్రపంచమంతా పతితంగా ఉంది. దానిని పావనంగా చేసేవారు ఒక్క తండ్రియే. పాత ప్రపంచాన్ని పరివర్తన చేసే స్వర్గ రచయిత ఆ సద్గురువే. వారు సర్వుల సద్గతిదాత. యోగ బలంతో విశ్వరాజ్యాన్ని పొందుతాము, అంతేకాని బాహుబలంతో కాదు. పాయింట్లు నోట్ చేసుకొని ధారణ చేయాలి. పాయింట్లు బుద్ధిలో ఉండాలి. కుమారులు మరియు కుమారులు ఇరువురు పవిత్రమైన వారే. కానీ కుమారి పేరు ఎందుకు మహిమ చేయబడుతుంది? ఎందుకంటే కన్య అంటే 21 కులాలను ఉద్ధరించేవారు. సత్యయుగంలో అంత ఎక్కువ ఆయుష్ కలవారు ఎక్కడి నుండి వస్తారు? ఈ రాజయోగము ద్వారా అంతటి దీర్ఘాయువు కలవారిగా అవుతారు. శివబాబా స్మృతిలో ఉంటూ ఈ దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను మర్చిపోవాలి. బుద్ధి యాత్రను నేర్పించేవారు తండ్రి తప్ప ఇంకెవ్వరూ లేరు. ఈ రాజయోగాన్ని నేర్చుకునేవారు స్వర్గంలోకి వస్తారు. ఇప్పుడు తండ్రి అంటారు, స్మృతి ద్వారా మీ వికర్మలను వినాశనం చేసుకున్నట్లయితే ఆత్మ శుద్ధంగా అవుతుంది మరియు జ్ఞానాన్ని ధారణ చేసినట్లయితే మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. పూర్తి నష్టామోహులుగా అవ్వకపోతే లక్ష్మిని వరించలేరు. అప్పుడిక ప్రజల్లోకి వెళ్ళిపోతారు. స్మృతి చేయడం తప్ప బుద్ధి ద్వారా మిగిలిన వాటన్నిటినీ మర్చిపోవాలి. పూర్తి నష్టామోహులుగా అవ్వాలి. బుద్ధియోగము ద్వారా అనంతమైన త్యాగము చేసి ఆత్మిక యాత్రను చేయాలి. శ్రీమతముపై పవిత్రంగా అయ్యి భారత్ యొక్క సత్యమైన సేవను చేయాలి. శ్రేష్ఠ కర్మల రూపీ కొమ్మకు వేలాడేందుకు బదులుగా ఎగిరే పక్షిగా అయ్యే హీరో పాత్రధారి భవ. బాప్దాదా ఎగిరే పక్షులందరికీ ఏ స్మృతిని ఇప్పిస్తున్నారంటే సర్వ బంధనాలను అనగా హద్దులను దాటి హీరో పాత్రధారులుగా అవ్వండి. లోపలి స్థితికి దర్పణము ముఖము. ముఖము ఎప్పుడూ ఎండిపోయినట్లు ఉండకూడదు, సంతోషంగా ఉండాలి. ఓం శాంతి. 21 పాయింట్లను 21 జన్మల కోసం ధారణ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.